రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. మత్తు పదార్థాల నిర్మూలన వాల్ పోస్టర్లను యువతకు అవగాహన కల్పించిన అదనపు SI నాగభిక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆదేశాలతో బూర్గంపాడ్ ఎస్హెచ్ఓ రాజేష్ సారథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆదేశాల మేరకు బూర్గంపాడ్ ఎస్హెచ్ఓ రాజేష్ సారథ్యంలో అదనపు SI ఇస్నపల్లి నాగభిక్షం సారపాక పంచాయతీ పరిధిలో గల గాంధీనగర్ ఒడియా క్యాంప్, సాయిరామ్ స్కూల్, భాస్కర్ నగర్లో జనసంచారం అధికంగా ఉన్న ఏరియాల్లో మత్తు పదార్థాల నిర్మూలన వాల్ పోస్టర్లను అంటించడం జరిగింది. బూర్గంపాడ్ అదనపు SI ఇస్నపల్లి నాగభిక్షం మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాల నిర్మూలన కార్యక్రమంలో భాగంగా పలు ముఖ్య జనసంచారం గల సారపాక పంచాయతీ, గాంధీనగర్, ఒడియా క్యాంప్, సాయిరాం స్కూల్, భాస్కర్ నగర్ పలు ఏరియాలలో జనసంచారం అధికంగా ఉన్న పరిసర ప్రాంతాలలో మత్తు పదార్థాలు వాల్ పోస్టర్లు అతికించాము. అదేవిధంగా యువత మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా తగు జాగ్రత్తలు, మత్తు పదార్థాలకు సంబంధించిన సమాచారం ఏదైనా ఉంటే పోలీసు వారికి సమాచారం ఇవ్వవలసిందిగా యువతకు, గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు SI నాగభిక్షం. ఈ కార్యక్రమంలో బూర్గంపాడ్ అదనపు SI ఇస్నపల్లి నాగభిక్షం మరియు పోలీస్ సిబ్బంది దుర్గారావు, సత్యమూర్తి, మరికొంతమంది సిబ్బంది, సారపాక పంచాయతీ, గాంధీనగర్, భాస్కర్ నగర్, రాజీవ్ నగర్ గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఏదున్నా కూడా ఈ నెంబర్లకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మీ నెంబర్లు, మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. ఓకేనా? Thank you.